హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాకు ఈ Uttarakhand జర్నీలో మొత్తంలో బాధ అనిపించింది ఏంటంటే, అడవులను వీళ్ళు గడ్డి లాగా కింద ఆకులన్నీ రాలిన దాన్ని కాల్చేస్తుండ్రు. ఎక్కడ పోయినా కాల్వడం, ఎక్కడ పోయినా కాల్చేయడం. దానివల్ల పెద్ద చెట్లకు కూడా వేడి తగిలి ఆ మట్టిలో ఉన్న ఏర్ల వరకు కూడా కాలిపోతున్నాయి. కొత్త చెట్లు ఎట్లా బతుకుతాయి? కొత్త మొలకలు ఎట్లా వస్తాయి? సీడ్స్ ఏమన్నా రాలినాయి అనుకో, చెట్లు ఎట్లా వస్తాయి? అవన్నీ చనిపోతాయి కదా. అడవంతా అడవిలాగా మొత్తము డ్రైగా అయిపోతుంది. భూమి అంతా బ్లాక్ అయిపోయింది. ఎక్కడ చూసినా కానీ నల్ల భూమిలాగా అయిపోయింది. ఖాళీ ఖాళీ, ఎక్కడ చూసినా మంటలు, పొగలు. చాలా బాధ అనిపించింది. నాకు నచ్చని విషయం ఇదైతే. గవర్నమెంట్ పట్టించుకోవాలి, ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. ఇట్లా కాల్వడం ఏంటి? ఏదైనా నచ్చకపోతే తీసి పడేయాలి కానీ ఎందుకు కాలుస్తుండ్రు అనేది నాకైతే అర్థం కాలేదు. ఒక్క చోట కాదు, ప్రతి చోట కాలుస్తుండ్రు. పొగ మొత్తం పొల్యూషన్ చేసేస్తుండ్రు. ఘాటు అంత మంచి అడవుల ప్యూర్ ఆక్సిజన్ పిలవాల్సిన ప్లేస్లో పొగతోని ఆ పొగను పీలవాల్సి వచ్చింది. అది చాలా బాధ అనిపించింది నాకు. ఆ విషయం మాత్రం నచ్చలేదు. ఖచ్చితంగా మీకు ఈ వీడియోలో ఏమనిపించింది, నేను చెప్పింది నిజమా కాదా అని మీరు కూడా కామెంట్ పెట్టండి. మీకు అనిపించినవి. ఇట్లా చెట్లు కూడా రాలి రోడ్డు మీద పడుతున్నాయి. అవి ఏర్ల వరకు కాలి ఇసుక రాలి చెట్లు కిందికి పడుతున్నాయి. ఇప్పుడు మొత్తం కాలిన మట్టి ఏమవుతుంది, వర్షం వచ్చినప్పుడు కారి కిందికి వచ్చేస్తుంది. అప్పుడు చెట్లు పడిపోతాయి. భూమిలో గట్టిగా చెట్లు ఎట్లా బలంగా ఉంటాయి? ఈ Uttarakhandలో ఏంటంటే మట్టి అంతా లూజు ఉంటుంది. మన దగ్గర ఉన్నట్టు జిగట మట్టి కాదు. ఇంకా ఏర్లు అన్నీ పెద్దగా చెట్లు పెరిగినప్పుడు ఒకదానికొకటి ఏర్లు టచ్ అయినప్పుడు భూమి గట్టిగా ఉంటుంది, కారిపోకుండా ఉంటుంది అనమాట. అప్పుడు మనకు వర్షాలు వచ్చినా కానీ అది కారి రోడ్డు మీద పడడము, రోడ్డు బ్లాక్ కావడము అట్లాంటిది కాదు కదా. ఈ ఏర్లన్నీ ప్రతి చెట్టు పెరిగినప్పుడు భూమిలో పాక్కుంటూ పోయి ఏర్లు గట్టిగా ఒకదానికొకటి టచ్ అయినప్పుడు చాలా సేఫ్టీగా ఉంటుంది కదా భూమి. భూమి సేఫ్టీగా ఉన్నప్పుడే కదా అన్ని జీవులకు జీవనాధారము. జీవమున్న ప్రతి జీవి జీవించగలిగేది. ఎన్ని జీవులకు ఈ వేడి తగిలి చనిపోతాయి, ఎన్ని పక్షులు పారిపోతాయి. ఈ నదులను మనం ఎంత పవిత్రంగా రెస్పెక్ట్గా చూస్తాం కదా. హిమాలయాలు అంటేనే మనం ఎంతో గొప్ప దైవభూమిగా భావిస్తాము. ఈ నదులను ఎంతో రెస్పెక్ట్గా చూస్తాము. ఆ నదులలో స్నానం చేస్తాము. మళ్ళీ అక్కడ బట్టలు పిండడం ఒకటి, పవిత్రంగా నీళ్ళు బాటల్లో తీసుకుపోతున్నారు, తాగుతున్నారు, ఎంతో పూజిస్తున్నారు. అక్కడ బట్టలు పిండడము, అపవిత్రంగా చేయడము. ఆల్రెడీ వర్షాలు తగ్గిపోయి నీళ్ళు రావడము తగ్గిపోయింది. ఇంకా ఇవి పూజనీయ స్థలాలల్లో కూడా ఇలాంటివి చూడడము. నేను ఈ వీడియోలో ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించాలి. నాకు ఎందుకో బాధ అనిపించింది, చెప్పాలనిపించింది, చెప్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం.
ఎంతమందో పుణ్యపురుషులు తిరిగిన ధన్యభూమి ఇది, మహా పుణ్యభూమి ఇది. ఇలాంటి భూమిని పవిత్రంగా ఉంచుకోవడం మనందరి ధర్మం. ఎంతో జ్ఞానులు, ఋషులు, మహానుభావులు తిరిగిన ఈ భూమి.